నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ముఖ్యంగా తెల్లవారుజామున మరియు సాయంత్రం వేళల్లో అయితే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కువైట్ దేశంలోని అన్ని ప్రాంతాలలో భద్రత మరియు ట్రాఫిక్ తనిఖీలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు ముమ్మరం చేశారు. నివాస మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారిని మరియు వాంటెడ్ వ్యక్తులు, ప్రవాసులను లక్ష్యం చేసుకుని ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధాన రోడ్లు మరియు హైవేల పైన సమగ్ర తనిఖీలు ప్రారంభించామని చెప్పేసి, అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా తొమ్మిది వందల ముప్పై నాలుగు వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా, నివాస మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన పదమూడు మంది వ్యక్తులను అరెస్టు చేశాము. ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని ఆరు మందిని అరెస్టు చేయగా తొమ్మిది మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేశాము. లైసెన్సు లేకుండా వాహనం నడిపినందుకు ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే మాదక ద్రవ్యాలు సేవించి అసాధారణ స్థితిలో ఉన్న మరో వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, అనుమానిత మాదక ద్రవ్యాలు మరియు మద్యం కలిగి ఉన్న ఇద్దరిని అరెస్టు చేయగా పరారీ కేసులో ఉన్న ఒకరిని మరియు పరారీ కేసులో ఉన్న ఒకరిని అరెస్టు చేశామని చెప్పేసి, శాంతి భద్రతలను కాపాడడానికి కువైట్లోని అన్ని ప్రాంతాలలో ఇటువంటి తనిఖీలను కొనసాగిస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే మీ చుట్టుపక్కల ఏవైనా అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉంటే కానీ పోలీసులకు సమాచారం ఇవ్వాలని చెప్పి అధికారులు కోరారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.